హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So ఈ రోజైతే దోశ పిండి పడుతున్నాం. సో మా విజ్జి ఈరోజు దోశ పిండి పెడుతుంది. ఎందుకంటే పిల్లగాళ్ళకి ఆఫ్ డే స్కూల్ కాబట్టి మార్నింగ్ 7:30 కల్లా వెళ్తారు కాబట్టి సో టిఫిన్ కోసమని దోశ చేస్తుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ గంట కొట్టేసేయండి.
Thank you.
దోశ పిండి అయితే పట్టేస్తున్నాను. సో చాలామంది అంటే మన అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు మనకి అంటే మ్యారేజ్ అవ్వ ముందుకు, బిఫోర్ మ్యారేజ్ అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు అమ్మ నాన్న చెప్పినట్టు వినాలి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ హస్బెండే కాబట్టి ఇంకా హస్బెండ్ మాట అంటే ఏదన్నా మనం ఏ పని చేయాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, లేకపోతే జాబ్ చేయాలన్నా, ఇంక ఏదన్నా మనం ఏదైనా మ్యారేజ్ అయిన తర్వాత చేయగలగాలి అని అంటే దాని వెనక మన భర్త సపోర్ట్ అనేది ఉండాలి. ప్రతి ఒక్కరికి అంతే అండి. కాకపోతే అర్థం చేసుకునే భర్త దొరికితే చాలా లక్కీ అండి. సో ఆ విషయంలో నేనైతే లక్కీయే. ఎందుకనంటే నేను ఏదైనా చేయాలనుకున్నా, ఏదైనా చేయాలన్నా బాగా సపోర్ట్ చేస్తారండి. ఎవరి టాలెంట్ అనేది వాళ్ళకు ఉంటుందండి. అంటే ఇప్పుడు నాకు టాలెంట్ ఉంటుంది, అంటే నేను దాంట్లోనే ముందుకు పోగలుగుతా. తనకో టాలెంట్ ఉంటుంది, తను దాంట్లోనే ముందుకు పోగలుగుతా. తను చేసే పని నేను చేయలేను, నేను చేసే పని తను చేయలేడు. అని అంటే ఈ వంటలు గిన్నెలు అని అంటే ఆల్రెడీ హస్బెండ్లు కొంచెం మనం లేకపోయినా కూడా ఇవి చేసేస్తారు. కానీ వాళ్ళు చేసే పని బయటికి వెళ్ళి వాళ్ళు చేసే పని మనం చేయలేస్తామా? అస్సలు చేయలేము అనమాట లేడీస్. అని అంటే మనం చేసే పని అంటే చిన్న చిన్న పనులు అయితే వాళ్ళ దాంట్లో కూడా మనం షేర్ చేసుకోగలం, కానీ వాళ్ళంత బాధ్యత అయితే మనం మోయలేం బయటికి వెళ్ళేసి. ఎందుకనంటే మనం ఇంట్లో ఉంటూ మనకి నచ్చింది పనిలో మనం వెళ్ళిపోతాం, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు బయటికి వెళ్ళాల్సిందే. మనం ఇంట్లో కూర్చున్నా కూడా వంట చేసేసి పెట్టేసినా కూడా మనకి అయిపోతుంది. కానీ వాళ్ళు బయటికి వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు కష్టపడాలి, వాళ్ళ ఫ్యామిలీని అనేది పోషించాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు బయటికి అనేది వెళ్ళాలి. అంటే ప్రతి ఒక్క హస్బెండ్ని ఎంకరేజ్ చేయండి, తన మాట వినండి. అలాగే హస్బెండ్లు కూడా ప్రతి ఒక్క వైఫ్ మాట వినాలి. వాళ్ళని కూడా ఇట్లా ఏదైనా చేసుకుంటా అన్నా కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసేసి మీ సపోర్ట్ అందించండి. ఎందుకనంటే పేరెంట్స్ దగ్గర ఉన్నంతసేపు ఒక ఆడపిల్లకి ఎంత భరోసా ఉంటుందో, భర్తను మిమ్మల్ని నమ్ముకొని వచ్చింది కాబట్టి మీరు కూడా తనకు అంత భరోసా ఇచ్చేసి ముందుకు అంటే సపోర్ట్ చేయాలన్నమాట. సో అందుకే చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు, ప్లీజ్. ఇవి ఓన్లీ కల్పితాలు మాత్రం, ఎవరిని ఉద్దేశించింది కాదు. అంటే నాకు అనిపించింది కాబట్టి చెప్పాను. నా భర్త నా విషయంలో ఎలా ఉంటారు, నా ఆయన విషయంలో నేను ఎలా ఉంటాను, అందుకే కొంచెం షేర్ చేసుకోవాలనిపించింది. అంతేకాని ఎవరి హస్బెండ్ల గురించి ఎవరి వైఫుల గురించి పర్టికులర్గా అయితే లేదు. జస్ట్ అలా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చెయ్యండి. అంటే మీరు ఎలా ఉంటారు అనేసి కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే నెగిటివ్ కాదు, ప్లీజ్ ఏమనుకోండి, ఏమనుకోకండి నెగిటివ్ అనేసి, నా గురించి చెప్పింది మా గురించి చెప్పింది అనేసి ఏమనుకోవద్దు. జస్ట్ సమాజం మీద అలా ఉంది కాబట్టి, అంటే బయట అలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని మీరు ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్ మీరు మంచిగా హ్యాపీగా ఉండాలి. మీతో పాటు మీరు హ్యాపీగా ఉంటే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. మీరు సో ఫ్యామిలీ అనేది అప్పుడు హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలానే పిల్లలతోని మీరు హ్యాపీగా ఉండాలని ఆ గాడ్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎక్కువ మాట్లాడాను ఇప్పటికే. అయిపోయిందండి దోశ పిండి పట్టడం.
మెత్తగా అయితే పట్టేసుకుంది.
అంతగా అంత పట్టేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి.
దోశ పిండి. మాకు ఇది 3 రోజులు వస్తుందండి.
ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ,
3 డేస్.
మళ్ళీ ఈవినింగ్ పునుగులు కూడా వాళ్ళు స్కూల్ పోయితే ఇంతకుముందు పునుగులు కూడా చేసేదాన్ని. ఇప్పుడు కూడా అంతే, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుతాయి. గోంగూర అయితే తీసుకున్నానండి. ఈ గోంగూరని నేనైతే ఉడకబెట్టేసేసి ఎండుమిరపకాయలు వేసేసి కారం చేసేద్దామని, పచ్చడి నూరుదామని. ఎండుమిరపకాయల కారంతో వేస్తే చాలా టేస్ట్ ఉండదండి. అందుకే నేను గోంగూరని శుభ్రంగా కడిగేసి పెట్టేసి ముందుగా కళాయి తీసేసుకొని అందులో నేను గోంగూరని అయితే వేసేస్తున్నాను. సో ఇప్పుడు ఒక లోటా, అంటే ఈ లోటాతోనే నేను వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. అంటే మొత్తం అంటే ఈ గోంగూర ఆకు మునిగేంత వరకు, అంటే ఇప్పుడు ఆల్రెడీ అది మగ్గిపోయింది కండి, వాటర్ ఎక్కువ అవుతాయి. దాన్ని బట్టేసి కొన్ని ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కంటిన్యూగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇది తొందరగా బాయిల్ అవుతుందండి, ఎందుకంటే ఆకు కదా. ఎప్పుడైనా ఈ కాడలు లేకోకుండా నీట్గా శుభ్రంగా తీసేసుకోవాలి. నాకు కనిపించనే లేదు. మనం ఎంత చిన్నగా వెతికినా కూడా ఆడ ఒక్కడ కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు కనిపిస్తున్నాయి నాకు. ఇది కాడేనా? కాదు. ఓకే, ఇది 5-10 మినిట్స్ ఉడకాలన్నమాట. ఆకంతా అంటే బాయిల్ అవ్వాలి. నేనైతే ఆల్రెడీ ఎండుమిరపకాయల కారం పట్టేసి ఉంచుకున్నానండి. సో నేను మొన్న కూర ఏం లేకపోతే, అంటే కొంచెం హెల్త్ బాగాలేదండి, లైట్గా ఫీవర్ వచ్చినట్టుంటే ఏం తినాలనిపించకపోతే నేను ఎండుమిరపకాయలని మార్చేసి ఆయిల్ వేసేసి ఎండుమిరపకాయలు వేసేసి అది పట్టేసిన తర్వాత అందులో కరివేపాకు, ధనియాలు, లాస్ట్కి ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసి నేను ఇలా అయితే మిక్సీ పట్టేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకున్నాను అనమాట కొంచెం. సో ఇప్పుడు ఇది ఉంది కాబట్టి నేను ఆల్రెడీ ఇంకా గోంగూర ఉడికిన తర్వాత ఈ రెండింటిని నూరేస్తే సరిపోతుంది, లేకపోతే ఇదంతా ఎక్కువ ప్రాసెస్ అయ్యేదే. ఈ వీడియో కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఒకసారి నేనంటే ఆ రోజు నాకు టైం లేదు, నాకు వీడియో తీసే అంత ఎనర్జీ లేదనమాట, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. ఇది ఒకసారి మూత తీసేద్దాం. చూడండి వాటర్ మనం కొన్ని అనుకున్నాం కదా, చూడండి వాటరు అది ఆకు వేసేసినప్పుడే వాటర్ సరిపోవు అనుకున్నాము. ఇంకా అది మొత్తం దగ్గరకు అయ్యేసరికి ఇంకా వాటర్ని పైన తేలుతాయి అనమాట. ఇవి ఎట్టా వేస్ట్గా పడేసాయి కాబట్టి ఇంకా చాలాసేపు ఉడకనిస్తే తొందరగా అయిపోతుంది. ఇంకా 5 మినిట్స్ దాకా ఇంకా ఉడకాలండి. సో మిక్సీ పట్టుకోవడానికి గోంగూర అయితే మెత్తగా ఉడికేసింది. నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ రోల్ లేదు, అందుకే ప్రస్తుతానికి అదే అక్కడైతే రోల్ ఉంది. ఆల్రెడీ కారం మిక్సీలో వేసి పట్టింది కాబట్టి ఎమ్మటే కలిపేసుకున్నాను. ఇంతే అండి, గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సూపర్.
టేస్ట్ బాగుంటుంది.
కాకపోతే ఇంకో విషయం చెప్పాలంటే నేను ఒక్కసారి ఏమంటే ఇట్లా తిప్పేసి అట్లా బంద్ చేయాల్సింది, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ ఉడికిపోయిందిగా. నేను ఒకేసారి మెత్తగా అయిపోయింది కదా మిక్సీగా.
మెత్తగా అయింది.
అదే రోల్ అయితే మన ఇష్టం వచ్చినట్టు అనుకుంటాం కదా, ఇందులో కొంచెం తేడా అయినా అసలు పచ్చడే మారిపోయింది అనమాట.
పచ్చగా తేడా మెత్తగా అయిపోద్ది.
ఇప్పుడు ఇది గోంగూర పచ్చడిలా లేదు, గోరంటాకులాగా ఉంది. ఒక విషయం చెప్పాలంటే చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ, అసలు గోంగూరకు ఉండాల్సిందే ఉల్లిగడ్డ అనమాట. ఎండి పచ్చిమిరపకాయలు వేసినా ఎండు మిరపకాయలు వేసినా గోంగూరని కట్ చేసేస్తేనే ఆ గోంగూర పచ్చడికి టేస్ట్.
ఉల్లిగడ్డలు కట్ చేసేసుకుంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ముందుగా ఉల్లిగడ్డలను అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూరలో ఉల్లిగడ్డలు వేసుకొని తింటే.
ఇంకా కావాలంటే మీ ఇష్టం అండి. ఒకవేళ అప్పటికప్పుడు సరిపోకపోయినా కూడా మళ్ళీ అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసి కావాలని అంటే మీరు ఇంకోటి కట్ చేసేసుకోండి. ఇది సరిపోకపోతే అన్నం తినేటప్పుడు కూడా అప్పటికప్పుడు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా మేము ఏం చేస్తామంటే ఇది కాకోకుండా మళ్ళీ వేరే సపరేట్గా అన్నం తినేటప్పుడు ఉల్లిపాయలు ఒక పక్క కోసేసి పెట్టుకొని దీన్ని దాన్ని కలిపి తింటాం అనమాట అన్నంలో. అందుకే ఇందులో తక్కువ వేసుకొని పక్కన కోసేసి ఎక్కువ పెట్టుకుంటాం.
ఇప్పుడే కనుక
ఇప్పుడే మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మా వారిని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much అండి.